A. A. morally terminar cao ng rata gao orranka mako nguloni mayoloni mayoloni byloid gramagda maa. littlef drie maa. Trygad paranya maa wa. tablegad-oph d soup 되어 maaakish newspaper- agru porque a第三u. ono mania. pal Tabarkaiki셔서 meng n Correctlsi. excelg raisa. Ohi maa.氏 size. 크 Kasijama. rayi DAVIDka zha.다면 daf – marki nnegal $%k 각ини QUah.�� Tehديakrvu or bah.RAICKi Paper ati ncar USA. Farah.ptYib1A.AK!Howacha7book ith arah taxesu vivir.any.owri Tai terms.ga i commentI myisi. sAed price ozم by a.dofri.에서는cuw materials. braiCO拍sf ఈ రోజు ప్రజాప్రభుత్వంలో మరి నిరుద్యోగ యువతకు ఉద్యోగాలకు కానీ అదేవిధంగా ఉద్యోగులకు ప్రమోషన్స్ అదేవిధంగా మరి రైతన్నుల ఇళ్లలో కూడా సంతోషం కోసం ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ పేదింటి బిడ్డలందరూ కూడా ఉచితంగా బస్సు ప్రయాణం ప్రతి పేదింటి బిడ్డ గుడిసెలో ఉన్నా కూడా వెంతులను మరి స్వీకరించేందుకు ఉచితంగా రెండు వందల యూనిట్ల కరెంటు అదేవిధంగా పేదవాళ్ళందరూ కూడా ఆత్మ నిర్మాణాలు ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలను మరి ఇందిరమ్మ రాజ్యంలో సోనియమ్మ ఆదేశాలనుసారము సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము నిర్వహించడం జరుగుతా ఉంది వన్ ఇయర్ అయిన సందర్భంగా అదేవిధంగా ఈరోజు సోని అమ్మ బర్త్డే కూడా మరి ఘనంగా నిర్వహించుకుంటూ తల్లి అంటే సోనియమ్మ లాగా ఉండాలి బిడ్డలకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకున్నటువంటి తల్లి తెలంగాణ ఇస్తే ఆంధ్రలో పార్టీ అంతమైపోతుందని తెలిసినప్పటికీ కూడా ఇచ్చిన మాటను కట్టుబడి ఉంది తన జన్మదినాన్ని పురస్కరించుకొని మరి తెలంగాణ ఇస్తానని ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి ఈరోజు తెలంగాణ ఏర్పాటుకు ఆ ప్రముఖ పాత్ర పోషించి మరి తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి జన్మదినాన్ని మనం ఘనంగా నిర్వహించుకోవడం చాలా సంతోషం జై